నమస్తే అన్న, అందరికీ నమస్కారం. హైదరాబాదులో మనం చూసుకుంటే స్వీట్లు అంటే పుల్లారెడ్డి స్వీట్స్ అని చెప్పేసి, అలాగే రకరకాల పేర్లు చెప్తూ ఉంటారు. అలాగే తీపి కబురు అని చెప్పేసి, తీపి కబురు కానీ సాంప్రదాయం అని చెప్పేసి, నేనైతే హైదరాబాదులోని తీపి కబురు ఒక ఫ్రాంచైజీకి అయితే రావడం జరిగింది తీపి కబురుకు సంబంధించి. అలాగే ఇక్కడ రకరకాల స్వీట్లు అయితే ఉన్నాయి, నోరు ఏదైతే ఊరిపోతూ ఉంది. అలాగే ఇప్పుడు మా చేతికి ఇచ్చినారు కదా, అది ఏదైతే ఉందో అది మిల్క్ మైసూర్ పాక్ అనమాట. అలాగే ఇక్కడ ఒక్కటి కాదు, రెండు కాదు, వందల రకాల స్వీట్స్ అయితే ఉన్నాయి. ఇది చూడండి, డ్రై ఫ్రూట్స్ లడ్డు. అలాగే ఇది వచ్చేసి హల్వా. ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ మిఠాయిలు తయారు చేసిన బురుగుపల్లి పొగ పెట్టిన బెల్లం మాత్రమే వాడుతున్నారంట. ఇవి వచ్చేసి మొత్తం మురుకులు, ఇవి వచ్చేసి గులాబ్ జామును, రకరకాల స్వీట్లు, హాట్లు దండిగా అయితే పెట్టారు. ఎప్పుడైనా మీరు హైదరాబాద్ తీపి కబురులో తిని ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఒక గులాబ్ జామున్ అయితే తీసుకోవడం జరిగింది. ఆ యొక్క ఒక్క గులాబ్ జామున్ వచ్చేసి 50 రూపాయలు అనమాట. 50 రూపాయలు అయితే తీసుకున్నారు. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. అలాగే గులాబ్ జామును ఎంతమందికి ఇష్టమో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. చాలా స్వీట్స్ అయితే ఉన్నాయన్నమాట. మైసూర్ పాక్.